ఉండేది. వాళ్ళకి ఆ రూట్ నుంచి వెళ్ళాలంటేనే చాలా భయం వేసేది. అందు ఏడుస్తున్న శబ్దం వినిపించింది. వెళ్తూ ఉండంగా పొలాల మధ్యలో నుంచి ఒక తెల్ల చీర కట్టుకున్న ఆమె అంత పిచ్చి దానిలాగా ఒక దయ్యం ఆకారంతో ఎదురుంగా పరిగెత్తుకుంటూ వస్తుంది. హలో అందరికీ, welcome to our channel Telangana ammayi. So నేను ఇంకొక హారర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇది నేను ఒక సైట్లో చూసాను అన్నమాట. ఇది ఒక real horror experience and also real horror story. Late చేయకుండా మనమైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం. అంతకి ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇంకా చాలా horror stories వస్తూనే ఉంటాయి. ఈ స్టోరీ రాజు అనే ఒక వ్యక్తి ఆ సైట్లో అప్లోడ్ చేశాడు. అతనికి ఒక రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ అనేది జరిగింది. ఈ స్టోరీ అనేది 2011 హైదరాబాద్లో జరిగింది. రాజు అండ్ వాళ్ళ ఫ్రెండ్ కలిసి ఒక కంపెనీలో వర్క్ చేస్తూ ఉండేవాళ్ళన్నమాట. వాళ్ళ షిఫ్ట్స్ వచ్చేసి, అంటే రాజు అండ్ వాళ్ళ ఫ్రెండ్ షిఫ్ట్స్ వచ్చేసి ఈవినింగ్ 6 నుంచి మిడ్ నైట్ 1 AM వరకు, 1 AM దాకా, ఆర్ ఎల్స్ ఒకవేళ వర్క్ ఎక్కువ ఉంటే 3 AM వరకు వాళ్ళు వర్క్ చేస్తూనే ఉంటారన్నమాట. ఆఫ్టర్ 1 AM and 3 PMలో వాళ్ళు, సారీ 3 AMలో వాళ్ళ మధ్యలో ఇంటికి వెళ్ళిపోతారు. సో అలానే రోజు కూడా రాజు అండ్ వాళ్ళ ఫ్రెండ్ క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళే వాళ్ళు అన్నమాట ఇంటికి. సేమ్ క్యాబ్ డ్రైవరే. ఇప్పుడు మనం క్యాబ్ బుక్ చేసుకుంటే డైలీ ఒక్కొక్కరు వస్తారు కదా, అలా కాదు, రాజుకి అండ్ వాళ్ళ ఫ్రెండ్కి సేమ్ క్యాబ్ డ్రైవర్స్ ఉండేవాళ్ళు అన్నమాట. అంటే రాజు వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు వచ్చేసి సిటీ అవుట్స్కర్ట్స్లో ఉండేది. అంటే ఆ విలేజ్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది యాజ్ ఏ సిటీ లాగా. సో అక్కడ వెళ్ళే రూట్ మొత్తం చెట్లతోనే నిండిపోయి ఉండేది. మొత్తం తడి పంటలు, అలాగే పెద్ద పెద్ద చెట్లు, చాలా ఒక అడవిలాగా చాలా భయంకరంగా ఉండేదన్నమాట ఆ వెళ్ళే దారి, రాజు వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళే ఇంటికి దారి. అయితే రోజు కూడా రాజు అండ్ రాజు వాళ్ళ ఫ్రెండ్ క్యాబ్లో వెళ్తూ ఉండేవాళ్ళు. రోజు ఒకటే క్యాబ్ డ్రైవర్లో వెళ్తూ ఉండేవాళ్ళు. రాత్రి అయితే చాలు ఆ రూట్ చాలా భయంకరంగా ఉండేది. వాళ్ళకి ఆ రూట్ నుంచి వెళ్ళాలంటేనే సడన్గా రాజు వాళ్ళ ఫ్రెండ్ కొన్ని రోజుల నుంచి నాకు ఏదోలా అనిపిస్తుందిరా, నాకు అర్థం అవ్వడం లేదు, చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నా అని అనేవాడంట రాజుతోటి. కానీ రాజుకి ఏమో వాడు ఏదో తెలియక అంటున్నాడని సైలెంట్గా ఉండేవాడంట. అసలు రాజు ఫ్రెండ్ ఇలా దయ్యాలు, ఆత్మలు, పారానార్మల్ యాక్టివిటీస్ అంటే అసలు నమ్మకపోయేవాడు. రోజు రాజు ఫ్రెండ్ ఆ రూట్ నుంచి వెళ్ళేటప్పుడు చాలా అన్ఈజీగా, చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఆ రూట్ నుంచి వెళ్ళేవాడంట. అస్సలు రోజు రాజు ఫ్రెండ్ అతను కంపెనీకి లేట్గా వచ్చాడు. సో లేట్గా వచ్చాడని ఆ రోజు రాజు ఫ్రెండ్ క్యాబ్లో రాకుండా అతను తన బండి మీద ఆఫీస్కి వచ్చాడు. అలా అతను లేట్ రావడంతో అతను ఇంటికి వెళ్ళేసరికి కూడా అర్ధరాత్రి 3 గంటలకు అతను ఇక్కడి నుంచి ఆఫీస్ నుంచి బయలుదేరాడు. అతను బయలుదేరిన తరువాత అతడు మెల్లగా 1 కిలోమీటర్ దాటిన తర్వాత అతనికి ఎవరో ఆడవాళ్ళు ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఎవరో చనిపోయారనుకున్నాడు, కానీ అక్కడైతే ఎవ్వరూ చనిపోలేదు, అంతా బాగానే ఉంది. కానీ ఏడుపులు వినిపిస్తున్నాయి, ఆడవాళ్ళ ఏడుపులు అతనికి మంచిగా స్పష్టంగా వినిపిస్తున్నాయి. అవి అతను ఏది పట్టించుకోకుండా బండి స్పీడ్ 90 కిలోమీటర్స్ అంటే 90 స్పీడ్లో అతను బండి తీసుకొని వెళ్తున్నాడు. అలా వెళ్తూ ఉండగా పొలాల మధ్యలో నుంచి ఒక తెల్ల చీర కట్టుకున్న ఆమె నడుచుకుంటూ వేరే దారిన వెళుతుంది. ఆమె చూడడానికి చాలా భయంకరంగా జుట్టు విరబోసుకొని తెల్ల చీర కట్టుకొని ఆమె రాజు ఫ్రెండ్నే చూస్తూ ఉండేదంట. అలా చూసినాక రాజు చాలా భయపడ్డాడు. అలా జరిగింది అని రాజు వాళ్ళ ఫ్రెండ్ తెల్లారి రాజుకి క్యాబ్ డ్రైవర్కి కూడా చెప్పాడు. ఈ విషయం అంతా విన్న తర్వాత రాజు చాలా భయపడ్డాడు. ఈవెన్ ఆ క్యాబ్ డ్రైవర్ కూడా చాలా భయంగా ఫీల్ అవుతున్నాడు ఆ రోడ్ నుంచి వెళ్ళాలంటే. Next day Raju and Raju friend, cab driver అందరూ కలిసి కూడా కార్లో వెళ్తున్నారు. షిఫ్ట్ అయిపోయినాక వెళ్తున్నప్పుడు వెంటనే రాజు ఏమనుకున్నాడు ఏమో తెలీదు, అక్కడ ఒక పాతిల్లు ఉందంట. అక్కడికి రాగానే కార్ ఆటోమేటిక్గా ఆగిపోయింది. అసలు వాళ్ళకి ఏమని చేయాలో అర్థం కూడా కాలేదు. సరే, మళ్ళా కార్ యథావిధిగా స్టార్ట్ అయింది. వెంటనే రాజు ఫ్రెండ్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశారు. తర్వాత రాజు కూడా బయలుదేరారు. రాజు క్యాబ్ డ్రైవర్ అదే మాట్లాడుకుంటూ ఏదైతే రాజు ఫ్రెండ్ నైట్ ఫేస్ చేశాడో దాని గురించే మాట్లాడుకుంటూ వాళ్ళు వెళ్తున్నారు. వెళ్తుండగా వెళ్తుండగా సడన్గా క్యాబ్ డ్రైవర్ బ్రేక్ వేశాడు. రాజు అడిగాడు ఏమైంది అని. అక్కడ చూడు అని అన్నాడు క్యాబ్ డ్రైవర్. వెంటనే రాజు అక్కడ చూస్తే ఒక తెల్లటి చీర, అంత పిచ్చి దానిలాగా ఒక దయ్యం ఆకారంతో కారు ముందు ఒక అమ్మాయి నిల్చొని ఉంది. రాజు భయపడ్డాడు. క్యాబ్ డ్రైవర్ కూడా భయపడి కారు రివర్స్ తీయబోయాడు. అలా తీస్తున్న ప్రక్రియలో ఆ దయ్యం క్యాబ్ ఎదురుగా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇయర్ క్యాబ్ డ్రైవర్కి ఏం చేయాలో తెలియక రివర్స్ చేశాడు కార్ని. రివర్స్ చేసి యూటర్న్ చేసి వెళ్తుండగా క్యాబ్ డ్రైవర్ హారన్ కొట్టగానే ఆ తెల్ల చీర కట్టుకున్న ఆమె యూటర్న్ తీసుకొని అంటే మళ్ళీ వేరే దిక్కు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయిన తర్వాత వెంటనే రాజు తెల్లారి మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం అలా ఆ ఊర్లో ఉన్న ప్రజల్ని అడగడానికి వెళ్ళాడు. అసలు మాకు రాత్రి అయితే ఇలా కనిపిస్తుంది, మరి మీకు కూడా ఇలా కనిపిస్తుందా అని అడిగితే, మేము 30 సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాం, మాకు అలాంటి ఏది కూడా ఇక్కడ జరగలేదు. కానీ మధ్యాహ్నం అయితే అక్కడ ఏది ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. రాత్రి అయితేనే ఆ తెల్ల చీర కట్టుకున్న ఆవిడ ఎక్కడి నుంచి వస్తుందో కూడా రాజుకి అర్థం కాలేదు. వాళ్ళేమో 30 సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాం అంటున్నారు, వాళ్ళకు కనిపించింది మాకెందుకు కనిపిస్తుంది అనేది రాజు ఒక కన్ఫ్యూజన్. సో ఇది అన్నమాట స్టోరీ. అక్కడ వాళ్ళకు కనిపించింది రాత్రి అయితే చాలు రాజుకి, రాజు ఫ్రెండ్కి, క్యాబ్ డ్రైవర్కి కనిపిస్తుంది. అది మీరేమనుకుంటున్నారు? దయ్యం అనుకుంటున్నారా, లేకపోతే అదొక పిచ్చిది అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.